నమస్తే viewers, welcome to Vayyari Vlogs. Christmas holidays వచ్చేసినాయి కదండి. మా అమ్మతో చేపల పులుసు పెట్టించుకోకపోతే ఎలాగా, అందులోనూ గోదావరి చేప వచ్చి మా అమ్మతో పెట్టించుకుంటున్నామండి. పెద్ద చేప అయితే మూడున్నర కేజీలు పెద్ద చేప దొరికిందండి. ఈ చేప చాలా టేస్టీగా ఉంటుంది. అది కండ ఎక్కువగా ఉండి చికెన్ పీస్లా ఉంటుంది. పెద్ద పెద్ద ముళ్ళు ఉంటాయి. చిన్నపిల్లలు కూడా మనం భయం లేకుండా పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అదే మనకి సముద్ర చేప అయితే అంత అనిపించదండి. మనకి ఇలాగా నది చేప దొరికితే మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఎప్పుడైనా దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. రేర్గా దొరుకుతాయి, గమ్మున మాకు దొరకవండి. తెలిసిన వాళ్ళైతే ముందు చెప్పు ఉంచితే అలాగా దొరుకుతాయి. ఈసారి లక్కీగా దొరికింది. చూసారా ముక్క చూడండి ఎంతెంత ఉందో. కాకపోతే వాళ్ళు లావుగా కట్ చేసేసారండి. లావుగా కట్ చేసేసారని ఇలా మధ్యలోకి రెండు ముక్కల కింద మళ్ళీ మేము కట్ చేసుకున్నాం. అది సన్న వాళ్ళు మేము దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేస్తే బాగుంటుంది, వాళ్ళకి తెలియదు కదా, అందుకే లావుగా కట్ చేసేసారు. సరే దాన్ని ఒక్కొక్కటి చూసి నేను చూపించిన రెండేసి ముక్కల కింద చేసుకుని ముందే రెండు పార్ట్ల కింద చేసేసుకున్నామండి. సగం ఫ్రై కింద, సగం పులుసు కింద. మొత్తం తినలేం కదా, అందుకే సగం ఫ్రై సగం పులుసు చేసుకోవడానికి సెపరేట్ చేసుకుని కడిగి శుభ్రంగా ముందు పులుసు అంతాను మనకి క్యారెట్ గ్రేట్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో గ్రేట్ చేసేసుకుంటాము. గ్రేట్ చేసేసుకుని శుభ్రంగా కడిగేస్తామండి. కడిగిన తర్వాత ఖచ్చితంగా పసుపు, పెరుగు, ఉప్పు కూడా వేసి కడుక్కోవాలండి. అప్పుడు నీచు వాసన ఉండదు. పెరుగు అది వేసి కూడా రెండు మూడు సార్లు ఎక్కువ కడగాలి. అలాగని మరీ పొలవమని ఎక్కువ నీళ్ళతో కడిగిన చేప ముక్క చప్పగా అయిపోతుంది అయిపోద్దంట. మరీ ఎక్కువ కడగక్కర్లేదు, కానీ వాటర్ తెల్లగా రాకపోతే ఇలా కడుక్కోకపోతే నీచు స్మెల్ వస్తుందండి. ఇలా శుభ్రంగా కడుక్కుంటే చూసారు ఎంత బాగున్నాయి ముక్కలు, అలా కడిగేసుకోవాలి. ఇలాగే రెండు రెండు పాటల కింద తీసుకున్నాను కదా, రెండు విడివిడిగానే సెపరేట్ చేసుకుని విడివిడిగా కడుక్కున్నాను. వాష్ చేసుకున్న తర్వాతైనా సెపరేట్ చేసుకోవచ్చు. ముక్కలు ఎక్కువగా ఉన్నాయి ఎలాగ మొత్తం అన్నీ ఒకసారి కడగలేం కదా అని చెప్పి నేను సెపరేట్ సెపరేట్ చేసేసుకుని కడుక్కున్నాను అనమాట. ఇదిగోండి పులుసుకైతే ఇన్ని ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి, దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ పైన. ఇదిగోండి చింతపండు అయితే ఇంత ఒక పెద్ద బత్తాకాయ సైజు, మన పులుపుని బట్టి ఉంటుంది, ఎవరిష్టం వాళ్ళది, కానీ ఇంత పులుపు అయితేనే బాగుంటుందండి. ఇదంతా కూడా కర్రీకి ముందు నేను కారం అది కలిపేస్తుందండి మా అమ్మ. కారం ఇది కూడా సరిపడా కారం ముందు కలిపేస్తుంది, ఎందుకంటే ఇది మ్యా చికెన్లో మ్యారినేట్ చేయాలని కాదు, ముందు కలిపేసుకుంటే కారం ఎంత పడుతుంది అనేది మనకు ఒక ఉజ్జాయింపు వచ్చేస్తుంది. ఇందాకటిదైతే పులుసుకు కలిపేసింది, ఇదేమో ఫ్రైకి అండి. ఫ్రైకి అయితే మొత్తం అన్నీ కలిపేసుకోవాలి, మసాలాలు అవి కూడా కలిపేసుకోవాలి. కారం ఉప్పు రెండు ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది, మళ్ళీ ఆస్తమాన్ అది ఇది తీయాల్సిన పని ఉండదు అనమాట. సరిపడా ఉప్పు వేసుకుని ఇది కూరది రెండు ప్యారలల్గా కలుపుతుంది, మీకు చూస్తే అర్థమవుతుందండి. ఇదేమో కర్రీది. కారం ఇలా వేసి ఇలా కుదిపే ఇందులో ఏమి ఏమి వేయదండి. పులుసులో అయితే కారం ఉప్పు మాత్రమే వేస్తుంది. ఇదేమో ఫ్రైకి అండి, అందుకని కారం ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోనే ధనియాలు జీలకర్ర పొడి అండి. నేను రెండు కలిపి కొట్టేసుకుంటాం. ధనియాలు జీలకర్ర పొడి ఎలా కొడతాను మీకు డౌట్ ఉంటే కనుక ఒకసారి చూడండి, మామూలుగా నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఇదైతే గరం మసాలా. కర్రీలో అయితే ముందు వేయకూడదండి, ముందేస్తే ముక్క విడిపోతుందంట, ముందైతే వేయొద్దు.
ఇది ఫ్రై కాబట్టి ముందు మనం మ్యారినేట్ చేసుకోవాలి, ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇలా కలిపి పెట్టేసుకున్నాను. దీనికి మళ్ళీ కార్న్ఫ్లోర్ అది యాడ్ చేయాలండి, లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు అందాకు ఉప్పు కారం మసాలాలు మాత్రం ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనమాట. పక్కన పెట్టేసుకుని ఈ కర్రీ ప్రిపరేషన్ మొత్తం అయ్యే వరకు, కర్రీ ప్రిపరేషన్ మొత్తం అయ్యేటప్పటికి మనకి ఆల్మోస్ట్ ఇది నా మ్యారినేట్ అయిపోతుంది. అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు. చూసారా కలర్ని బట్టి కలర్ కారం తక్కువ ఉందని చెప్పి ఇంకొంచెం వేసుకున్నాము. ఫ్రై కారంగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే మనం సైడ్ డిష్లో తింటాం కదా, రసంలోకి సాంబార్లోకి అలా తింటాం కాబట్టి ఇలా ఉంటే బాగుంటుంది. ఉల్లిపాయలు చూపించాను కదండి, దాన్ని అలా మిక్సీలో పేస్ట్ చేసేసుకుని కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్లో మెంతులు వేసుకోండి, పులుసుకి మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. మెంతులు వేసిన తర్వాత మెంతులు కొంచెం ఎరుపు రావాలి. ఎరుపు వచ్చిన తర్వాత ఇలా ఆనియన్ పేస్ట్ అందులో వేయండి. ఎందుకంటే మెంతులు ఎరుపు రాకుండా వేస్తే చేదు దిగుతుంది, మెంతులు ఎరుపు వస్తే కనుక కమ్మదనం ఉంటుంది. అందుకని మెంతులు ఎరుపు వచ్చిన తర్వాత మాత్రమే ఇలా చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలి. ఇది వరకు అయితే ఆనియన్స్ పచ్చిగా ఉన్నప్పుడే కలిపి పెట్టేసుకునేవారంట, అంటే ఆనియన్స్ గుజ్జు ఇవన్నీ కలిపి కలిపి ఉడకపెట్టేసుకునేవారంట. ఇప్పుడైతే అలా కాదు. అప్పటికి ఇప్పటికి మన కర్రీ మెథడ్స్ అన్నీ మారిపోయినాయి కదా. అది మొత్తం ఈ లోపే నేను ఒక పచ్చిమిరపకాయ వేసింది, ఒక పెద్ద టమాటా కూడా వేసిందండి. టమాటా వేసుకుంటే పులుసులో చాలా బాగుంటుంది. టమాటా కూడా వేసింది. ఈ లోపు ముందు చింతపండు నానబెట్టేసుకుంది కదా, అందుకని మొత్తం ఇలా పులుసు పిండేసి మనం ఉల్లిపాయ పేస్ట్ వేసి మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లోనే ఇలా పిండేసుకుంటుంది. అదంతా దాంట్లో ఉల్లి ఉల్లిపాయ అది వేస్ట్ అవ్వదు, అవన్నీ ఉంటుందని చెప్పి మళ్ళీ మనం ముప్పై గిన్నెలు చేస్తాం. వాళ్ళ వంటకి మన వంటకి అయితే తేడా అదే అనిపిస్తుంది. నిజంగా నేను ఎన్ని గిన్నెలు చేస్తానో తను ఉన్నదంతా గవ్వ టకటక చేసేసుకుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు అలా వేగిపోయిన తర్వాత మనం ముందు ఇలా కారం ఉప్పు కలిపి పెట్టుకున్నది ఇందులో వేసేసుకోవడమే. వేసేసుకుని కుదుపుకోవాలండి. మనకు వీలైతే గరిటెతో తిప్పొచ్చు, కుదుపుకోవచ్చు. ఉడికిపోతే ఇడిపోతాయి కానీ ఇంకా ఉడకలేదు కాబట్టి ఎడవు, కానీ కుదుపుకుంటే ఇంకా ఇబ్బంది లేకుండా కలుస్తాయి అనమాట. మొత్తం ఇలా కలిసి కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం ఇలా మనం కొంచెం మగ్గనిచ్చుకుందాము. మగ్గనిస్తే అందులో వాటర్ అది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఇది ఇలా అయిన తర్వాత నేను ఇందాక పసుపు వేయలేదు కదండి అమ్మ మ్యారినేట్ చేసినప్పుడు, ఇప్పుడు పసుపు కూడా వేసింది. పసుపు ఖచ్చితంగా వేసుకోవాలండి, మంచిది, హెల్త్కి మంచిది, డిషెస్కి మంచిది కదా. అదొకటి న్యాచురల్ పసుపు ఉంటే, మీకు పసుపు కొమ్మలు ఆడించిన పసుపు ఉంటే అది మాత్రమే ప్రిఫర్ చేయండి. పసుపులో కలర్స్ కలిసిపోతున్నాయి అంటున్నారు, మీకు మంచిది ఉంటే కనుక అది ట్రై చేయండి, హెల్త్కి మంచిది కదా. ఇదిగోండి పులుసు మిక్సీ జార్లో పిండింది, మళ్ళీ గిన్నెది వేస్ట్ అవ్వకుండా గిన్నెలో పోసి, ఎందుకంటే గిన్నెలో కారం మసాలాలు అవి ఉన్నాయి కదా, అవన్నీ వేస్ట్ అవుతాయి కదా, దానికి సగం అంటికిపోయింది కదా మరి, అందుకని చెప్పి మళ్ళీ అదిగోండి దాంతోపాటు ఇందులో పోసేసింది అనమాట. అంతే. చేపల కూర వండడమే చాలా ఈజీ అండి, కాకపోతే క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కానీ వండడం ఈజీ. కానీ నిజంగా చెప్తున్నాను, నేను ఎన్నిసార్లు చేపల కూర నాకు ఈ టేస్ట్ రాదు. ఆఖరికి ఈరోజు మేము మీకు వీడియో వచ్చినట్టు మేము ఆల్రెడీ వండు తినేసాం కూడా, మళ్ళీ సేమ్ కాంప్లిమెంట్ మా హస్బెండ్ దగ్గర నుంచి, మా ఆవిడకి ఎందుకు ఇలా రాదు, మీరు ఏదో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసేస్తున్నారు మాకు తెలియకుండా అని చెప్తున్నారు ఆయన. లేదండి బాబు, మీ ఆవిడ వీడియో కూడా తీసుకుంది కావాలంటే నేనేం వేయలేదండి అంటుంది మా అమ్మ. అలాగే ఇదిగోండి ఆయిల్ పైకి తెలిపింది కదా, ఉడికిపోయింది. ఆయిల్ పైకి తెలిపితే ఉడికిపోయినట్టే. ఫైనల్గా వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. మరి మన చికెన్లో పట్టినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది పట్టదు, ఇది మన జస్ట్ ఫ్లేవర్ టేస్ట్ కోసమే వేస్తామన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా.
కొంచెం ధనియాలు జీలకర్ర పొడి, అంతేనండి. ఇంకేం మసాలాలు వేయము. అది కూడా ఫైనల్ స్టేజ్లో వేసిన తర్వాత వేసిన తర్వాత ఉడికి రానిస్తాం, అంతే సరిపోతుంది. మరి ఎక్కువ మసాలాలు వేయొద్దండి, ఎక్కువ మసాలాలు వేస్తే బాగోదు. గరం మసాలా చాలా మైల్డ్గా ఉండాలి. ధనియాలు జీలకర్ర పొడి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు ఉడకపెట్టుకుంటే అయిపోతుంది. సగం వైపు పులుసు పోసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మీడియంలో పెట్టేసుకోండి, ఎందుకంటే పులుసు ఎగిరిపోతుంది కానీ ముక్క ఉప్పు అది లాగదు. మీడియంలో ఉతికి ఉడికింది అయితే ముక్క ఉప్పు లాగుద్ది. అది ఉడికేలోపు ఇందా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇదిగో ఫైనల్గా ఇది కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకోండి. ఫిష్ ఫ్రైలో ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ కలుపుకుంటే ఏమవుతుందంటే మసాలా నూనెలోకి విడిపోకుండా ఉంటుంది. కార్న్ఫ్లోర్ కలుపుకోకపోతే నూనెలోకి విడిపోతుంది. కొంతమంది ఎగ్ యోక్ కూడా వేస్తారు, వేయకపోయినా పర్వాలేదండి, వేసినా పర్వాలేదు, అది మన ఇష్టం అది. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నామండి. ఫుడ్ కలర్ వేయకపోతుంటే ఫుడ్ కలర్ కూడా హెల్త్కి మంచిది కాదు పిల్లలకైతే. వేయకపోతుంటే ఆ కలర్ చూసి పిల్లలు ఇంప్రెస్ అవ్వట్లేదు, వాళ్ళ కోసం వేయాల్సి వస్తుంది. వేయకపోతుంటే తినట్లేదండి. మరి ఆ ఫుడ్ కలర్ వాళ్ళకి ఏం టేస్ట్ వచ్చేస్తుందో నాకైతే తెలియదు, కానీ కానీ కలర్ఫుల్గా కనిపిస్తాయి కదా, పిల్లల కోసమే వేస్తున్నామండి. వాళ్ళు తినట్లేదని హెల్త్కి మంచిది కాబట్టి కొంచెం, మరి ఎక్కువ కాకుండా కొద్దిగా వేస్తున్నాం. ఇలా నూనె కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుని ఇలాగ మరీ డార్క్గా వేపకండి, మరీ డార్క్గా వేపితే కరకరలాడిపోతాయి అనమాట. అందుకే మేము ఇలాగే వేపుకుంటే ఇలా అయితే బాగుంటుంది. లోపల సాఫ్ట్, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక పక్కన మన చేపల కూర అయిపోయింది, ఫ్రై కూడా అయిపోయిందండి అంతే. చేపల కూర అయితే ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కొత్తిమీర చల్లి కట్టేసుకోవడమేనండి, అది అయిపోయింది. ఇదిగోండి ఫైనల్గా ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. పెద్ద చేప అవ్వడం వల్ల ముళ్ళు తక్కువగా ఉన్నాయి, పిల్లలకి చాలా బాగా నచ్చింది. మాకు మా సైడ్ మా బెంగళూరులో రివర్ ఫిష్ దొరుకుతుంది కానండి, ఎలా అయినా ఐస్లో పెట్టి తెస్తారు, ఇంత ఫ్రెష్ ఫీలింగ్ అయితే రాదు. మేము ఖచ్చితంగా ఇక్కడికి వచ్చామంటే ఈ ఫిష్ ఫ్రైలు ఫిష్ మీదే ఎక్కువ తినాలి తినాలన్న మంచి క్రేవింగ్తో ఉంటామండి. ఇదిగోండి కర్రీ మొత్తం ఉడికిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి అయితే దింపేసుకున్నాము. మా కూర చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.